Audio Jungle. Audio Jungle.
మరికొద్ది నిమిషాల్లోనే ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి
ఇది క్లోజ్గా ఉండే.
Within a short while.
పండు తోసేస్తున్నా.
Today's chief guest and Honorable Home Pradesh Shrimati Vangalapudi Anitha గారు ఈ ప్రాంగణంలో చేశారు.
పండు.
International Day Against Drug Abuse ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వర్యులు శ్రీమతి వంతం ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి, అదేవిధంగా Commissioner of Police Visakhapatnam Doctor A Ravishankar I P S గారికి, ఇన్ఛార్జ్, అదేవిధంగా Commissioner of Police Visakhapatnam City Doctor A Ravishankar I P S గారిని, అదేవిధంగా ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి స్వాగతం తెలియజేయవలసిందిగా ఏసీపీ సిసిఎస్ శ్రీ టిఎస్ఆర్కే ప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాం.
జాయింట్ దయచేసి వేదికను అలంకరించిన అతిథులందరినీ కూర్చోవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
తల్లిదండ్రులు కూడా వచ్చి మా వాడు డ్రగ్స్కి అలవాటు పడిపోయాడు, గంజాయికి అలవాటు పడిపోయి మమ్మల్నే కొట్టి ఏమీ చేయలేనటువంటి నిస్సహాయత స్థితిలో మేమున్నాము, మాకు ఏదో ఒకటి సహాయం చేయండి అని అంటే ఏమి సహాయం చేయాలో తెలియనటువంటి నిస్సహాయత స్థితి మాకు కూడా ఉంది. మీరు పోలీస్ కంప్లైంట్ చేయమంటే that is not the
అక్కడ ఇది బాగా పంటి పండించడం, that is the supply side. అదేవిధంగా డిమాండ్ సైడ్. డిమాండ్ సైడ్ ఏముంది మనకు? పిల్లలు, యువకులు, తర్వాత even others, all of them are consuming. And ఈ శీలావతి బ్రాండ్ ఏదైతే మన విశాఖపట్నంలో బాగా పండిస్తున్నారో, ఇది దీంట్లో దీంట్లో ఇది ఒక టాప్ క్వాలిటీ క్యానబిస్ అని క్లాసిఫై చేయడం జరిగింది. సో దీంట్లో ఏమవుతుందంటే డిమాండ్ బాగా పెరిగిపోయింది. Demand demand in the sense all all the neighbouring states states like Tamil Nadu, Karnataka, Kerala, Delhi, Uttar Pradesh, West Bengal, Chhattisgarh, Bombay, Goa, ఈ అన్ని రాష్ట్రాలు కూడా మన దగ్గర నుంచి ఇది బాగా అంటే అంటే క్వాలిటీ బాగా ఉండటం వల్ల ఇక్కడ నుంచి బాగా డిమాండ్ పెరిగిపోయింది. డిమాండ్ పెరిగిపోయిందంటే ఏమవుతుంది? The profits are very high, profits are very high. So మనం ఏం చేయాలా? మన డిపార్ట్మెంట్ పరంగా, ప్రభుత్వ పరంగా రిస్క్ని పెంచాలా. రిస్క్ ఎలా పెంచాలంటే, మొన్ననే మన హోనరబుల్ హోమ్ మినిస్టర్ గారు after taking charge, she has she has identified this as one of the most important and priority program of the uh, police department. Not only police department, all of the department. ప్రభుత్వ పరంగా దీన్ని ఒక ప్రయారిటీ ప్రోగ్రామ్గా ఐడెంటిఫై చేసి మా అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్. ఈ హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్లో all the departments come must come together, which includes schools. Today we have uh, students from Bullayya College, then Mahila Police, వీళ్ళందరూ కూడా they can do hundred day action ప్లాన్ని ఇంకా రాబోయే నైంటీ డేస్లో we want to implement it, and day by day we have some action plan. దాంట్లో education department, transport department, medical and health department and various other departments, drug control department, అందరూ కూడా కలిసి పనిచేస్తూ ఈ విధంగా with the help of the press and media we want to take this message forward and see to it that Vizag city and in fact Andhra Pradesh becomes drug free. దీంట్లో youth and welfare department also have to play a very important role. So నేను ఇంతకుముందు అడిషనల్ డీజీ లా అండ్ ఆర్డర్గా పనిచేస్తున్నప్పుడు మంచి యు- మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న యువకులందరూ కూడా ఈవినింగ్ టైంలో డీజీపీని కలవడానికి వచ్చేది. సో ఒకరోజు నేను డీజీ దగ్గర కూర్చున్నప్పుడు మంచి వెరీ గుడ్ స్టూడెంట్ అమ్మ, మా mother is crying and she came along with with young boy. She came and she was representing to the to the D G P. Sir, ఈ విధంగా చాలా మంది బాధపడుతున్నారు. This boy is a China topper. నేను అనుకున్నాను, అరే చైనాలో చదువుకుని వీడు టాపర్, చైనా టాపర్ ఇక్కడ ఎట్లా వచ్చేసారని చెప్పి అనుకున్నాను. అంటే he was she was discussing with the D G P. తర్వాత తెలిసింది చైనా అంటే చైతన్య, నారాయణ ఈ రెండు స్కూల్ కలిపితే ఆంధ్రప్రదేశ్లో వాడు టాపర్ అట. బట్ అక్కడ వచ్చి ఇవ్వని కూర్చొని he is just looking at D G P like this and ఆ విధంగా అయిపోయారని చెప్పేసి మదర్ is painfully crying, ఏడుస్తూ.
నేను ఎప్పుడైతే ఆ వీడియో చూసాను, I got so excited ma'am. ఆ వీడియో చూడడం నేను చాలా ఎక్సైటెడ్. మా హీరో వాళ్ళందరూ కూడా ఆవిడ కరెక్ట్ పోస్ట్ ఇచ్చారు, కరెక్ట్ పోస్ట్ ఇచ్చారు, గట్టిగా అణిచివేస్తారు, గట్టిగా అణిచివేస్తారు అన్నారు.